అనిల్ గారు, ఇప్పుడు మీరు చేసిన మొదటి సినిమా కళ్యాణ్ రామ్ అవనివ్వండి, సాయి ధరమ్ తేజ్ అవనివ్వండి, రవితేజ అవనివ్వండి, వెంకటేష్ అవనివ్వండి, మహేష్ బాబు అవనివ్వండి, వెం చిరంజీవి గారు అవనివ్వండి, వీళ్ళందరికీ వాళ్ళ కెరీర్లో the best biggest collections ఇస్తున్నారు. సో మీరు ఫ్యూచర్లో ఇంక ఇక్కడ ఈ మార్కెట్లో రీజ్ రీజనల్ రాజమౌళి అని కూడా మీకు చాలామంది పిలుస్తున్నారు. సో నెక్స్ట్ లెవెల్ బాలీవుడ్ వాళ్ళతో కానీ లేకపోతే రజనీకాంత్ గారు లాంటి కానీ చేసే అవకాశం ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ, ఎట్లా పిలిచినా నాకు హ్యాపీయే. అండ్ రాజమౌళి గారితో పోల్చడం అంటే that is the biggest achievement. So I don't want to let him, అంటే రాజమౌళి గారు is is like ఒక ఐకానిక్ డైరెక్టర్. నేను ఎప్పుడు ఆయనతో నన్ను ఆయనతో పోల్చుకొని నా స్థాయి నేను పెంచుకోవాలనుకోను, నన్ను ఆయనతో పోల్చి ఆయన స్థాయిని తగ్గించమని కోరుకోను. So every director has his individual style. So రాజమౌళి గారు is like Telugu పరిశ్రమని, తెలుగు సినిమాని ఒక స్థాయికి తీసుకెళ్ళిన గ్రేటెస్ట్ లెజెండరీ డైరెక్టర్. నేను రీజనల్గా నాకు తెలిసిన ఒక టైమింగ్లో ఒక బ్యూటిఫుల్ ఎంటర్టైనర్స్ ఇస్తూ నేను వెళ్తున్నాను. So I respect that name, but I don't want to compare. అట్లా చేయాలని నేను అనుకోను.